హాయ్ అండి. ఇప్పుడైతే మేము బెంగళూరు నుంచి 100 కిలోమీటర్స్ దూరంలో ఉండే గురవనహళ్లి మహాలక్ష్మి అమ్మవారి గుడికైతే బయలుదేరుతున్నామండి. ఈరోజు శుక్రవారం కదండి, ధనుర్మాసం కదండి. వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వద్దామని బయలుదేరుతున్నామండి. అప్పుడప్పుడు మేము ఫ్రీగా ఉన్నప్పుడల్లా మేము గురవనహల్లికి వెళ్ళి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని వస్తామండి. ముందుగా అయితే కారుకి నేనైతే ఎదురొస్తున్నానండి. చాలామంది అండి, వాళ్ళ ఎదురు మంచిగా ఉంటే ఎదురొచ్చి మనం కానీ ప్రయాణం కానీ చేసామంటే చాలా మంచిదండి. మన ఎదురు బాగుంటే ఎదురొచ్చి ప్రయాణాలు చేయండి, ఎదురు రండి కారుకి. మన ఎదురు కానీ బాగలేదు అంటే మటుకు రాకండి. ప్రతిసారి మేము ఎక్కడ జర్నీకి వెళ్ళాలన్నా కూడా సరేనండి, ఏ ఊరికి వెళ్ళాలన్నా కూడా సరేనండి, నేనే ఎదురుస్తానండి మా కారుకి. ఇప్పుడైతే మనం గురవనహళ్లి అమ్మవారి గుడికి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే లోపలికి వెళ్దామండి. టెంపుల్ అయితే చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి, చాలా బాగుంటుందండి. అమ్మవారు చాలా సత్యమైన దేవత అండి. అమ్మవారు చాలా ప్రకృతి రమణీయంగా ఉంటుందండి అమ్మవారి టెంపుల్. ఇక్కడైతే శ్రీ లక్ష్మీ రంగనాథ స్వామి అండి. ఇక్కడే పక్కనే ఉంటుందండి టెంపుల్ పక్కనేను. ఇక్కడ అంగళ్ళు అన్నీ చూడండి. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా, ప్రకృతి రమణీయంగా, ఎంతో అందంగా ఉంటుందండి. ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారండి చెరువులో నుంచి ఉద్భవించారండి. ఒక పశువుల కాపరి అండి, అబ్బయ్య అని ఆయనకండి. ఆయన ప్రతిరోజు తన గోవులను నీళ్ళు తాగిపించడానికి ఇక్కడ ఊరి చివరుండే చెరువు దగ్గరికి వెళ్ళేవాడండి. వెళ్ళి అక్కడ నీళ్ళు తాగిపిస్తూ ఉంటే ఒకరోజు అమ్మవారి స్వరం వినపడిందండి. అబ్బయ్య, నేను వస్తాను నీతో పాటు, ఇంటికి తీసుకుపో అని అమ్మవారి స్వరం అయితే వినపడిందండి. అబ్బయ్య అప్పుడు వెంటనే ఇంటికి వచ్చేసేసి వాళ్ళ అమ్మకి చెప్పాడండి. వాళ్ళ అమ్మ అప్పుడు సాక్షాత్తు అమ్మవారు అయి ఉంటుంది, సరే పద తీసుకొని వద్దామని చెప్పి తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారండి మహాలక్ష్మి అమ్మవారినండి. అమ్మవారు చెరువులో నుంచి ఉద్భవించి వచ్చారండి. చూడండి టెంపుల్. మేమైతే 100 రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళామండి. శుక్రవారం, శనివారం, ఆదివారం అండి చాలా క్రౌడ్ ఉంటుందండి. వీకెండ్ బెంగళూరు నుంచి ఎక్కువ విజిట్ చేసే వాళ్ళు ఉంటారండి. ఫ్రీ దర్శనము ఉంటుందండి, 100 రూపీస్ దర్శనం ఉంటుందండి. మనకి ఏ దర్శనం కావాలంటే దాంట్లో వెళ్ళి మనమైతే అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చండి. ఇక్కడ అమ్మవారు చూడండి ఎంత కలగా ఉందో మహాలక్ష్మి తల్లి లోపల ఉంది కదండి, మూలమూర్తి అండి అమ్మవారు. ఈరోజు శుక్రవారం కదండి. అమ్మవారికి చీర, జాకెటు, టెంకాయలు, ఆకు వక్క, పండ్లు, పూలు, గాజులు అన్నీ తీసుకొని అయితే అమ్మవారికి అయితే వెళ్ళానండి. వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామండి. ఎంతో ప్రశాంతంగా ఉండి దర్శనం అండి. ఇప్పుడైతే ఇక్కడ గుడి అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందండి. శుక్రవారం పూట అందరూ మహాలక్ష్మి అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ మారియమ్మన్ అమ్మవారండి, పార్వతీదేవండి, చాలా శక్తివంతమైన అమ్మవారండి.
ఇక్కడ కుంకుమార్చనలు అన్నీ చేసుకుంటారండి అమ్మవారికి. ఇక్కడ చుట్టుపక్కల ఉండే రైతులండి ఇక్కడ తీసుకొని వచ్చి పప్పు ధాన్యాలు అన్నీ ఇక్కడ అమ్ముతూ ఉంటారండి. మేము బయలుదేరేటప్పుడైతే చాలా పెద్ద వర్షం అండి. దారి పొడుగుతున్నా కొంచెం కొంచెంగా వర్షం పడుతూనే ఉందండి. ఇప్పుడైతే మేము రిటర్న్ అయిపోయామండి బెంగళూరుకి అమ్మవారిని చూసుకొని. వర్షంలో చుట్టుపక్కల ఏమి చూడలేకపోయామండి. పక్కన కూడా కొన్ని టెంపుల్స్ ఉంటాయండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. వర్షం వల్ల వెళ్ళలేకపోయాము. ఇక్కడైతే అన్నప్రసాదం అండి. ఇక్కడ అన్నప్రసాదం పెడతారండి. చుట్టుపక్కల ఉండే రైతులండి ఇక్కడ వచ్చి కూరగాయలు అన్నీ అమ్ముతూ ఉంటారండి. ఇక్కడ వాళ్ళు పండించినటువంటి ఇవి ఇక్కడ కూరగాయలు, వాళ్ళు పండించిన కూరగాయలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారండి. ఇప్పుడైతే మేము వెళ్తూ ఉన్నాం చూడండి ఎంత బాగుంటుందో. రోడ్డు చాలా బాగుంటుందండి. చుట్టూ చెట్లతో రోడ్డు ఎంతో రమణీయంగా ఉంటుందండి. ప్రకృతి సోయగాలన్నీ ఉంటాయండి ఇక్కడ. అమ్మవారి గుడికి వెళ్ళే రూటు చాలా బాగుంటుందండి. మీరు చూడండి ఎంత బాగుంటుందో. అమ్మవారు కూడా చాలా మహిమగల తల్లండి. మేము ఇప్పుడు బెంగళూరుకు వచ్చిన తర్వాత నుంచి చాలా సార్లు వెళ్ళామండి అమ్మవారి గుడికి అయితేను. ఈరోజు శుక్రవారం కావడం వల్ల అమ్మవారి గుళ్ళో చాలా క్రౌడ్ ఉండిందండి. ఇప్పుడైతే మేము లంచ్ టైం అయిపోయిందండి. 3:30 అయిపోయిందండి. లంచ్ టైం కూడా దాటేసింది. ఇప్పుడైతే లంచ్కి అయితే మేము ఇక్కడ ఆగామండి. నంది రెస్టారెంట్లో అయితే లంచ్కి ఆగామండి. ఇక్కడ చాలా బాగుందండి. చుట్టూ కొండలు, చెట్లు, అక్కడ తింటా ఉంటే చాలా హాయిగా ఉందండి. ఇప్పుడైతే మేము మష్రూమ్ ఫ్రైడ్ రైసు, చపాతీలు అన్నీ ఆర్డర్ చేసి తినేసామండి. తినేసేసి అయితే బెంగళూరుకి అయితే రిటర్న్ అయిపోయామండి. మబ్బు చూడండి ఎంత నల్లగా ఉందో. మేము స్టార్టింగ్ బయలుదేరిన కాడ నుంచి అప్పుడప్పుడు వర్షం పడతానే ఉందండి. అక్కడ టెంపుల్లో కూడా వర్షం పడుతూనే ఉందండి. లంచ్ ఓకే, పర్వాలేదండి. ఫుడ్ తినేసేసి అయితే మేము బయలుదేరేసామండి బెంగళూరుకి. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.